ఆయన ఏం చెప్పినాడంటే, షర్మిలమ్మ రాజశేఖర కూతురు కాదంట. దాన్ని మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఏందయ్యా, ఆయన తలకాయ పనిచేయడం లేదు. ఆయమ్మ తెలంగాణ పార్టీ తీసేసిందంట. వాస్తవం. తెలంగాణ పార్టీ పెట్టింది, పాదయాత్ర చేసింది, అక్కడ ప్రజలను పాలించాలని చెప్పి చూసింది. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీకి నష్టం వస్తుందని చెప్పి కాంగ్రెస్ పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు, ఢిల్లీ పెద్దలు అందరూ, రఘురారెడ్డి గారు, చాలా మంది ఆయమ్మ, అమ్మ ఇక్కడ రాష్ట్రం 10 సంవత్సరాల నుంచి ఇటు బీజేపీ పార్టీ, ఇటు ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశము, వైసీపీ ఈ విధంగా ప్రజలను పీడిస్తున్నాయి, అత్యధికంగా ధరలు ఉన్నాయి. మీరు వచ్చి కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది, మీరు వస్తే కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఉప్పొంగున సముద్రంగా ఒక తుఫానుగా లేస్తాదని చెప్పి చెప్తే ఆమె వచ్చి పార్టీ పగ్గాలు తీసుకున్నది. తీసుకున్న తర్వాత ఆయన ఏమంటాడు, ఆయనకు వణికి పుట్టింది ఆమెను చూసి. ఇంకొక మాట అంటాడు, అవినాష్ రెడ్డి ఆణిముత్యంలాగా వస్తాడంట. ఆయన గెలిస్తే, ఈయన గెలిస్తే చెప్పడం ఏమంటే, ఆయన ఓడిపోతే నేను కూడా రాజీనామా చేస్తా అని చెప్పడం జరిగింది. అన్న రాచమల్లు శివప్రసాద్ అన్న, నీకు సవాల్ ఇస్తున్నా, నువ్వు ఆ ఎంపీ అవినాష్ రెడ్డి గారికి మన వైసీపీ ఎమ్మెల్యేలు, రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అంతా ఎవ్వరు మాట్లాడరు. వాళ్ళ అక్కడ లబ్ధి పొందేదానికి నువ్వు మాటలు తప్ప ఏమీ లేదు. ఇంకొక మాట చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా మాట మీద నిలబడు. అవినాష్ రెడ్డి ఓటమి ఖాయం, నువ్వు ఓటమి ఖాయం. గెలిచినా నువ్వు రాజకీయ సన్యాసం చేస్తావు. ఈ మాటకు ఈ ప్రొద్దుటూరు ప్రజలు అందరికీ శివాలయం సెంటర్లో శివపార్వతుల సాక్షిగా నువ్వు ప్రతిజ్ఞ చేసి చెప్పాలి. మీడియాలో అంత ఘోరంగా మాట్లాడతావా నువ్వు? ఆయమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, మన రాయలసీమ వాసి, కడప జిల్లా వాసి, అన్నీ తెలిసి ప్రజలు మభ్యపడి మాట్లాడతావా? ఆ విధంగా మాట్లాడకుండా అమ్మ ఒకటే మాట చెప్తున్నాం, మాకు కడప జిల్లా వాసులం ఎక్కడ రాష్ట్రానికి పోయినా మీ కడప అంటే ఎవరు గుర్తొస్తారు అమ్మా? వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తు వస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి. మీది కడపమ్మా, రెడ్డి గారు బాగుండాలమ్మా అంటారు. ఆమె తనయులు మీకు సేవ చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఆమె ఒంటి చేత్తో తీసుకొని ఈ కడప ఎంపీ అభ్యర్థిగా నిలబడినారు.